నా బర్త్డేకి ఎక్కువగా సంతోషపడింది ఈ విషయంలోనే నేను. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఎందుకంటే మీకు కాకపోయినా కానీ పక్క వాళ్ళకైనా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. నేనైతే ఈ గిఫ్ట్ అయితే అసలు ఎక్స్పెక్టే చేయలేదు. తీస్తుంటే వస్తూనే ఉంది క్లినిక్స్ క్లాత్ అయితే. లాస్ట్కి అయితే గిఫ్ట్ ఓపెన్ చేసేసాను. స్పెషల్లీ చాలా చాలా thanks నీకు. నాకు వచ్చిన ప్రతి చిన్న గిఫ్ట్ అయినా కానీ నేను మా అమ్మకు చూపిస్తాను, నేను ఓపెన్ చేస్తాను. ప్రతిదీ నేను మా అమ్మతోనే షేరింగ్ చేసుకుంటాను. ఈ విషయమనే కాదు, చాలా విషయాలు అయితే అమ్మతో షేరింగ్ చేసుకుంటాను. బిస్కెట్ ప్యాకెట్ కూడా నాకు గిఫ్ట్ గా ఇచ్చారు. నాకు గిఫ్ట్లు ఇచ్చిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks చెప్తాను. నా బర్త్డేకి నేను ఎక్కువ సంతోషపడింది ఈ విషయంలోనే, ఈ అనాథ పిల్లలకి అన్నం పెట్టడం. నేను నా ఫ్రెండ్స్ కి పార్టీ ఇద్దాం అనుకున్నా, కానీ ఉన్న వాళ్ళకి పెట్టే బదులు ఇలా లేని వాళ్ళకి పెడితే వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనం కూడా సంతోషంగా ఉంటాం. నా వల్ల ఒకరి కడుపు నిండుతుందంటే ఖచ్చితంగా నేను వాళ్ళకి హెల్ప్ చేయకుండా అయితే ఉండలేను. నేనైతే ఎప్పటి నుంచో ఒకటి అనుకుంటా ఉన్నాను, నేను సంపాదించే రోజు వచ్చినప్పుడు 100 రూపాయలు సంపాదించినా గానీ దానిలో కనీసం 10 రూపాయలైనా కానీ నేను ఖర్చు పెట్టాలనుకుంటాను పేదవాళ్ళకైతే. ఈ రోజు నా కష్టాలు లేవని కాదు, నేను కష్టాలు పడలేదని కాదు, కాకపోతే నా మనసులో ఉన్న మాట ఏంటంటే లేని వాళ్ళకైతే ఖచ్చితంగా సహాయం చేయాలనుకుంటున్నా, పక్కా చేస్తాను. నా గురించి ఎన్ని అనుకున్నా ఎవరు ఏమనుకున్నా గానీ నేనైతే ఇది మాత్రం స్టార్ట్ చేశా. నా బర్త్డేకి అయితే వీళ్ళు కేక్ కట్ చేస్తా ఉంటే నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా వస్తుంది. నా బర్త్డే నేను సెలబ్రేషన్ చేసుకునే దానికన్నా వీళ్ళు చేసుకునే చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అమ్మ నాన్న దగ్గర ఉన్నప్పుడు కనీసం మనం ఆకలి విలువ తెలియదు మనకి. కువైట్కి వచ్చిన తర్వాత ఆకలి విలువ అయితే నాకు తెలిసి వచ్చింది. అన్న వచ్చేసి బర్త్డే కదరా ఏమన్నా చెయ్యి ఈ రోజు అని చెప్పాడు. సరేలే అని చెప్పేసి కువైట్ స్టైల్లో మచ్చి పులుసు అయితే చేస్తా ఉన్నాను. నేను కూడా తినాలి కదా అని చెప్పేసి పాయసం చేసి చికెన్ చేసేసి మచ్చి పులుసు అయితే చేసేసాను. చూస్తూనే తినాలనిపిస్తుంది కదా, రాండి వచ్చేయండి అయితే మరి కువైట్ కి. ఆడవాళ్ళు అయితే అత్తగారింటి కాడికి వెళ్ళాలి కాబట్టి నేర్చుకుంటారు వంటలు. మేము వంటలు నేర్చుకోవాలంటే యాడికి పోవాల్సిన అవసరం లేదు, కువైట్కి వచ్చేసాలు ఆటోమేటిక్ అయ్యే నేర్చుకోవచ్చు. నేను చేసిన వంటలకైతే నేను తిని.